Senior hero, విలక్షణ నటుడు రాజేంద్రప్రసాద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. రాజేంద్రప్రసాద్ కూతురు gayatri గుండెపోటుతో కన్నుమూశారు. కార్డియాక్ అరెస్ట్ కావడంతో నిన్న హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం మరణించారు. కన్న కూతురు మరణంతో రాజేంద్రప్రసాద్ కుటుంబం విషాదంలో మునిగిపోయింది. నటుడిగా ఉన్నత స్థానానికి ఎదిగారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ మొదలుపెట్టి ఆ తరువాత హీరోగా మారి మెప్పించారు. ఎన్నో అద్భుతమైన సినిమాలను తెలుగు ప్రేక్షకులకు అందించారు రాజేంద్రప్రసాద్. రాజేంద్రప్రసాద్ ముక్కుసూటి మనిషి. ఏదైనా మొహం మీదే చెప్పడం ఆయన నైజం. రాజేంద్రప్రసాద్ పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువ మందికి తెలియదు. ఆయన కుటుంబం నుంచి ఎవరూ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టలేదు. అయితే ఆయన కూతురి గురించి గతంలో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు రాజేంద్రప్రసాద్. సోషల్ మీడియాలో ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగా ఆయన తన కూతురి గురించి మాట్లాడారు. గతంలో బేవర్స్ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా రాజేంద్రప్రసాద్ మాట్లాడుతూ ఆ సినిమాలో సుద్దాల అశోక్ తేజ అమ్మపై ఒక పాట రాశారు. దాని గురించి వివరిస్తూ అమ్మలేనివాడు కూతురిలో అమ్మను చూసుకుంటాడు. నా 10 ఏళ్ల వయసులో మా అమ్మగారు చనిపోయారు. నేను కూడా నా కూతురిలో అమ్మను చూసుకున్నా. కానీ ఇప్పుడు నాకు నా కూతురికి మాటల్లేవు. ఆమె ప్రేమించిన వాడితో వెళ్ళిపోయింది. ఈ సినిమాలో అమ్మ పాటను తన కూతుర్ని ఇంటికి పిలిపించి 4 సార్లు వినిపించాను అని అన్నారు రాజేంద్రప్రసాద్. ఇప్పుడు ఆమె అనారోగ్యంతో కన్ను మూయడంతో రాజేంద్రప్రసాద్ కుటుంబం శోక సముద్రంలో మునిగిపోయింది.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.